నమస్కారం, ఏవీ న్యూస్కి స్వాగతం. నేను మీ జన్ను. తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడే వారిని బాగా చూసుకోవాలి. నిశ్చిత నా కూతుర్లా పుట్టడం నా అదృష్టం. జన్మదిన వేడుకల్లో విజయభారతి చైర్మన్ డాక్టర్ ఎన్ సేతు. ప్రతి వ్యక్తి తనను కన్న తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత అందమైన సమాధులు కట్టడం మానేసి బ్రతికున్నప్పుడు బాగా చూసుకోవాలని విజయభారతి విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సేతు అన్నారు. సోమవారం సొసైటీ కాలనీలోని విజయభారతి పాఠశాలలో డాక్టర్ ఎన్ సేతు 66వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి రాత్రి వరకు పార్టీలకు అతీతంగా నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులు, పుర ప్రముఖులు, అధికారులు, అధిక సంఖ్యలో ప్రజలు విచ్చేసి సేతు జన్మదినం సందర్భంగా శాలువలు, గజమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎన్ సేతు మాట్లాడుతూ, తాను తన తల్లిదండ్రుల బాధ్యత సరిగా నెరవేర్చలేదనే బాధ మనసులో ఉండిపోయిందని, కానీ నా కుమార్తె పాఠశాల ప్రిన్సిపల్ నిశ్చిత నా ప్రతి అవసరాన్ని అడగకుండానే తీరుస్తూ అండగా నిలబడిందన్నారు. ప్రతి బాలిక నా కుమార్తెలా తయారయ్యి తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని ఆకాంక్షించారు. పలువురు అతిథులు మాట్లాడుతూ సేతు గొప్పతనం గురించి చెప్పాలంటే ఒక్కరోజు సరిపోదని, ఎందరో పేద ప్రజలకు ఉచిత విద్యనందించే విద్యాదాతగా, కష్టం అని వచ్చిన ప్రతి ఒక్కరికి చేదోడుగా నిలబడే అభినవ దానకర్ణుడిగా, సమాజంలో ఎందరినో సన్మార్గం వైపు నడిపించే శ్రీకృష్ణుడిలా సేతు అందరివాడిగా పేరు తెచ్చుకున్నానన్నారు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకున్నారు. అనంతరం భారీ కేక్ను కోసి అందరికీ పంచిపెట్టారు.
Good morning, everyone. Today is not just another day. It's a day filled with joy, pride, and gratitude because we are celebrating the birthday.
ఒక్క సేతు సార్ ఉంటేనే ఎస్.
Yes, all the boys turn this side, ma. So all the boys from six.
Madam, పట్టుకోండి madam. Okay sir, okay sir.
మా అమ్మ నాన్న ఉన్నప్పుడు I not taken care of them. ఏదో డబ్బులు ఇస్తాము, చూసుకుని వచ్చేవాళ్ళు. Now I realize నేను ఏం తప్పు చేశాను. I not done anything to my parents. ఏదో డబ్బులు ఇచ్చాను, పోయేప్పుడు వచ్చేప్పుడు డబ్బులు ఇస్తాను. But I feel very happy to have my daughter. అందరు పిల్లలు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత సమాధులు కడతారు, 1000 మందికి భోజనాలు పెడతారు, ఏమేమో చేస్తారు. బతికి ఉన్నప్పుడు అన్నం పెట్టరు. కానీ మా కూతురు బతికి ఉన్నప్పుడే అన్నీ చేసేసారు. నా బాడీలో ఈ వాచ్ అమ్మాయి ఇచ్చింది, రింగ్ అమ్మాయి ఇచ్చింది, ఈ పక్కే రింగ్ అమ్మాయి ఇచ్చింది.
Everything. నా ఫోన్ కూడా మనకు ఎవరో గిఫ్ట్ ఇచ్చారు. ఈ అమ్మాయి నాకు ఇచ్చినారు. Really, I'm lucky enough to have my daughter. I wish all my beloved students take the advice, take the example of my daughter and do take care of your parents. వాళ్ళు బతికి ఉన్నప్పుడు we have to do the service. I'm really happy. This is enough for my life. Nothing else to share. Another thing, in olden days, joint family అంటాం. అమ్మ, నాన్న, గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్, చిన్నాన్న, పెద్దనాన్న అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం. బట్ I got వసుదైక కుటుంబం అంటారు. నా ఇద్దరు బ్రదర్ ఇన్ లాస్, మా son in law and my sisters. Though we live in different houses, we are all one. అందరూ సపరేట్గా ఉంటాం కానీ అందరూ ఒకటిగానే ఉంటాం. మనం కూడా, మీరు కూడా you have to take this and be happy, be a joint family for జరపాలంటే it's not possible for only Sethu. నా మిత్రులు మదనపల్లిలో ఎంతోమంది నాతో పాటు నడుస్తున్నారు, నడిచారు. వాళ్ళకు ever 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 till my last breath grateful to. Next thing is మా మీడియా మిత్రులు, అంటే మా పిల్లలు, వీళ్ళందరూ అందరూ కుళ్ళుకుంటారు. సేతు సార్ ఫంక్షన్ అంటే ప్రెస్ వాళ్ళందరూ ఆడే ఉంటారు, మా ఫంక్షన్కి చెప్తే తప్ప రారు అని. అది ఎందుకో నాకు తెలీదు. మా పిల్లలు really I'm very happy to see all my press people. పెద్దవాళ్ళు అందరూ చిన్నపిల్లవాళ్ళే, నాకంటే చిన్నపిల్లవాళ్ళు. Thank you very much. మీ అందరికీ రుణపడి ఉంటాను ఎప్పుడు. నా కూతురు కూడా ఇలాగే ఇన్ ఫ్యూచర్లో అందరి మనసు దోచుకోవాలి, అందరితో.
అంటే గుడ్. సేతు నల్లు స్వామి. సేతు అంటే ఏమిది?
వారధి అంటే ఎవరినైనా సరే ఒక మంచి కార్యక్రమం సేతు నిర్మించింది ఎవరు? శ్రీరామచంద్రుడి కోసం ఎవరు నిర్మించినారు? మాలాంటి వానర సైన్యమంతా ఆ మంచి కార్యక్రమం కోసము ఆ వారధిని నిర్మించినారు. ఆ మంచినే సార్కి వైబ్రేట్ అయింది. అదేవిధంగా చాలాకి ఇక్కడ ఉండే వాళ్ళకి స్టాఫ్కి ఒక సుమారుగా 100-200 మంది స్టాఫ్ ఉంటే విజయభారతి స్టాఫ్ అంటాం. వాళ్ళు కాకుండా మాలాంటి డాక్టర్స్కి కూడా విజయభారతి ఖాన్ సార్ అని పిలుస్తాం. ఆయన ఏదైతే ఈ సమాజానికి ఇస్తున్నాడో ఆ వారసత్వంగా తీసుకొని ఇంత వైబ్రెంట్ మదనపల్లి అయ్యింది అంటే because of me principal madam. నా బిడ్డ కూడా మీ మేడం లాగే తయారు కావాలని కోరుకుంటూ ఆ మేడం ఇచ్చిన సేతు సార్కి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై.